Bigg Boss హౌస్లో ప్రస్తుతం ఉన్నటువంటి కంటెస్టెంట్లు మరి వాళ్ళకి బయట వాళ్ళ సోషల్ మీడియాస్లో ఎవరెవరు ఎంత యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళకి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నారు, ఎంతమంది వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనేది చూద్దాం. అదేవిధంగా మరి ఎక్కువ మంది సపోర్టర్స్ ఉన్నటువంటి కంటెస్టెంట్లు కూడా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చతికిలబడ్డారు. ఎందుకంటే వాళ్ళకు ఓటింగ్ పెద్దగా జరగడం లేదు. వాళ్ళకు ఓటింగ్ ఎందుకు జరగడం లేదు మరి ఏందనేది కూడా క్లియర్ కట్గా చూద్దాం. ఒకవేళ అసలు బయట అసలు వాళ్ళకి సోషల్ మీడియా గ్రూప్సే పెద్దగా లేవు, ఉన్నా కూడా చాలా తక్కువ మంది వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. కానీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత చూసినట్లయితే వాళ్ళకి సపోర్టింగ్ విపరీతంగా ఉంది బయట. ఎందుకు మరి ఇలాంటి పరిస్థితులు వచ్చాయి? మరి అసలు బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరిని తీసుకెళ్తున్నారు బిగ్ బాస్ హౌస్లోకి? బయట ఎక్కువ ఎవరికైతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటే ఎలా వాళ్ళు చెప్పగలుగుతారు? వాళ్ళకున్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ ఫాలోవర్స్ని చూసి మాత్రమే వాళ్ళు ఎస్ వీళ్ళకి ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు, వీళ్ళకి తక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళని కనుక మనం బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తే ఎక్కువ మంది బిగ్ బాస్ హౌస్ని బిగ్ బాస్ షోని చూడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనే విధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఆ ఫాలోవర్స్ని కనుక చూసినట్లయితే తీరా తీసుకొచ్చిన తర్వాత అసలు ఆ ఫాలోవర్స్ ఓట్లు ఎందుకు వేయడం లేదు? బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు నామినేషన్లోకి వచ్చారు. నామినేషన్లోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళకి వాళ్ళ ఫాలోవర్స్ నుంచి ఆ స్థాయిలో ఎందుకు ఓటింగ్ జరగడం లేదు అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్కే అనిపిస్తుంది. నాకైతే అంతే అనిపిస్తుంది, పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఏంటి అసలు బయట ఉన్నప్పుడు వాళ్ళు సోషల్ మీడియాలో చేసింది నచ్చుతుంది, కానీ ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి వాళ్ళు రియల్గా ఎలా ఉంటారు ఏందనేది 24/7 చూస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నచ్చడం లేదు. ఎందుకు నచ్చడం లేదు, అసలు వాళ్ళు ఏం కోరుకుంటుర్రు అనేది మనం చూద్దాం. నాకు తెలిసిన అంశాలు నేను చెప్తూ ఉంటా. ఏదైనా నేను చెప్పింది రాంగ్, ఇంకా మీకు బెటర్గా తెలిసి ఉంటే మీ అవగాహన ప్రకారం మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసే ప్రతి ఒక్కరు కూడా అవి చూసి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి అసలు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన కంటెస్టెంట్ల గురించి అయితే తెలుసుకుంటారు. మరి ఇక ప్రస్తుతానికైతే మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తేనే మన వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇక చూస్తే అసలు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన వాళ్ళల్లో పృథ్వీ రాజ్ శెట్టి గురించి అయితే ముందుగా చూద్దాం. పృథ్వీ అసలు బిగ్ బాస్ హౌస్కి రాకముందు ఎంతమందికి తెలుసు? అదేవిధంగా పృథ్వీకి ఉన్నటువంటి సోషల్ మీడియా గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఉంటే పృథ్వీని ఎంతమంది ఉంటే కనుక సారీ ఫ్రెండ్స్, ఉంటే గనక పృథ్వీకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు సోషల్ మీడియాలో బయట అని గనక మనం అబ్జర్వ్ చేసినట్లయితే పృథ్వీకి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నారని మీరు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. పృథ్వీ నచ్చితే ఎందుకు నచ్చుతుండు మీకు అనేది కూడా కామెంట్ చేయండి. బయట గనక మనం సోషల్ మీడియాలో చూస్తే పృథ్వీ అంత యాక్టివ్గా లేడు. పృథ్వీ యాక్చువల్గా బయట ఎక్కువ మందితోటి తను కలిసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి కాదు. ఎక్కువ ఎక్కువ మందితోటి అంటే ఎలా సోషల్ మీడియా పరంగా కావచ్చు, ఇలా తను ఏదైనా చేసి ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా అతను టిక్ టాక్ లాగా, అదేవిధంగా ఈ యూట్యూబ్ గ్రూప్స్లో చిన్న చిన్న షార్ట్స్ ఇట్లాంటివి చేసి పెట్టే ఇట్లాంటిదైతే పృథ్వీకి లేదు. మరి పృథ్వీ అసలు ఎందుకు, పృథ్వీకి జరిగే ఓటింగ్ చూస్తే అసలు సంబంధమే లేదు. బయట చూస్తే సోషల్ మీడియా గ్రూప్స్కి సంబంధించి చెక్ చేసినట్టయితే పృథ్వీకి అంత ఎక్కువ ఫాలోవర్స్ లేరు. బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడున్న 10 మందిలో చెక్ చేసినట్లయితే పృథ్వీకి చాలా తక్కువగా ఫాలోవర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత పృథ్వీకి చూస్తే పృథ్వీకి జరిగిన ఓటింగ్ చాలా హై రేంజ్లో ఉంది. అంటే పృథ్వీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి సక్సెస్ అయిందనే నేను చెప్తా. ఎందుకంటే తను బయట ఉన్నప్పుడు ఇంతమంది ఫాలోవర్స్ లేరు, కానీ అతనికి ఎక్కువ మంది ఫాలోవర్స్ లేకపోయినా బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత చాలామంది ఫాలోవర్స్ని అయితే తను సంపాదించుకుండు. ఇది నేను నా పర్స్పెక్టివ్లో నాకు అనిపించింది. పృథ్వీ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత 100% సక్సెస్ అయిందని అయితే నేను చెప్తున్నా. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక తర్వాత పర్సన్ కనుక మనం చెక్ చేసినట్లయితే Teja, tasty Teja. Tasty Teja already ఇంతకు ముందు బిగ్ బాస్ 7 సీజన్లో అయితే అతను వచ్చాడు కాబట్టి అప్పుడు చాలామంది అప్పటి నుంచి తెలియడం మొదలెట్టింది. టేస్టీ తేజ అంటే ఎవరు అనేది తెలియడం జరిగింది. అంతకు ముందు కూడా తేజకి బయట సోషల్ మీడియా తను ఈ ఫుడ్ బ్లాగర్ ఇట్లాంటివి చేశారు కదా, అప్పుడు తనకు కూడా అప్పుడు కొంతవరకు తెలుసు. బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యాడు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత తేజకి సంబంధించి చూసినట్లయితే మనం క్లియర్ కట్గా బయట ఫాలోవర్స్ ఏ రేంజ్లో ఉన్నారో బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత తేజకి అదే ఫాలోవర్స్ మళ్ళీ కనెక్ట్ అయ్యారు. తేజాని చూసినట్లయితే బయట ఉన్నప్పుడు ఎంతమంది ఫాలోవర్స్ తనని అనుసరిస్తున్నారో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత కూడా ఆ ఫాలోవర్స్ అయితే చెక్కు చెదరలేదు. యాజ్ it ఈస్గా తేజాకైతే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కొద్ది గొప్ప కుదిరితే ఇంకా కొద్ది గొప్ప తేజాకైతే ఖచ్చితంగా సపోర్టర్స్ ఫాలోవర్స్ పెరిగారనే నేను అనుకుంటున్నా. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. తర్వాత చూసినట్లయితే nikhil మలియక్కల్. మరి nikhil కొన్ని కన్నడంలో అతను సినిమాలు కూడా ఒక 3 సినిమాలు తీసినానైతే చెప్పడం జరిగింది. తర్వాతకి ఇక్కడ తెలుగులోకి వచ్చి సీరియల్స్ కానీ ఈ షోస్ కానీ అయితే తను చేస్తున్నాడు. కాబట్టి nikhilకి బయట ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు, బయట మనం కనుక ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసినట్టయితే nikhilకి 2,14,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. కానీ nikhil ఈరోజు మనం చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత అది పదింతలు పెరిగి ఉంటుంది నాకు తెలిసి. ఆ ఫాలోవర్స్ సరే ఇన్స్టాగ్రామ్ని ప్రస్తుతానికి ఫాలో అవుతలేరేమో కానీ ఇక్కడ మన బిగ్ బాస్ షోకి వచ్చిన తర్వాత Nikhil గనక మనం చెక్ చేసినట్టయితే క్లియర్ కట్గా అతను ఆల్మోస్ట్ నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్ని దాటి ఇంకా అసలు 3 అనేది అసలు ఆయన లైఫ్లో లేదు. బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత నామినేషన్లోకి వచ్చినప్పుడు Nikhil థర్డ్ ప్లేస్కి వచ్చింది అసలు చూడలే. Nikhil ఎప్పుడు చూసినా ఫస్ట్ ప్లేస్లో ఉండు, లేదు ఒకవేళ ఎక్కువ మంది కనుక వచ్చినట్లయితే కొన్ని కొన్ని సమయాల్లో అతను సెకండ్ ప్లేస్ని అయితే లీడ్ చేసిండు. అంటే దీన్ని బట్టి చూస్తే Nikhil బయట ఉన్న సపోర్టర్స్ని చూసి దానికి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత Nikhil 100% అతనైతే సపోర్టర్స్ని ఫాలోవర్స్ని అయితే ఖచ్చితంగా పెంచుకున్నానైతే నేను చెప్తున్నా. మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక తర్వాత చూస్తే Yashmi Gouda. యష్మి గౌడకి బయట ఎంత ఫాలోయింగ్ ఉందో అంతే ఫాలోయింగ్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత యష్మి గౌడని అంతమంది ఫాలో అవుతున్నారు. ఏం మాత్రం కూడా యష్మి గౌడకి ఆ ఫాలోవర్స్ అయితే తగ్గలేదు, కొద్ది గొప్ప ఇంకా పెరిగారు. బయట సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో యష్మి యొక్క ఫాలోవర్స్ని చెక్ చేసినట్లయితే 2,32,000 మంది అయితే యష్మి గౌడని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత తను ఇప్పటి వరకు 11 వారాల వరకు సర్వే అవ్వగలిగింది బిగ్ బాస్ హౌస్లో. అంటే తనకి ఆ ఫాలోవర్స్ బిగ్ బాస్ హౌస్ నుంచి నామినేషన్లోకి వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళు ఆమె భుజం తట్టి మేమున్నాం నీకు అని చెప్పి అయితే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ యష్మికి కూడా ఏం మాత్రం కూడా ఫాలోవర్స్ తగ్గలేదు, అవసరమైతే కొద్ది గొప్ప పెరిగే ఉంటారు ఖచ్చితంగా అని నేను చెప్తున్నా. ఆమెకు కూడా థమ్స్అప్ ఇస్తున్నా. ఇది మీకు కూడా కరెక్టే అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక తర్వాత చూస్తే Prerana కంబం. ప్రేరణకి సంబంధించి మనం బయట చూసినప్పుడైతే Prerana సీరియల్స్లో ఇక్కడ చేస్తుంది, షోస్ కావచ్చు సీరియల్స్, వాటి యష్మి కూడా సేమ్ అదేవిధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ప్రేరణకి బయట ఉన్నప్పుడు సోషల్ మీడియా 2,55,000 మంది అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. ఇదే ఫాలోవర్స్ Prerana బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత చెక్ చేసినట్లయితే Prerana కూడా విపరీతంగా పెరిగిరు ఫాలోవర్స్. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లోనే కాదు, వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు ప్రేరణని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు. దీనితో పాటు ఇంకా అదనంగా కొన్ని రెట్లు ఫాలోవర్స్ అయితే ప్రేరణకి ఖచ్చితంగా పెరిగారు. ఎందుకంటే Prerana నామినేషన్లకు వచ్చిన ప్రతిసారి ఫిమేల్స్లో టాప్లో ఉంటుంది. ఫిమేల్స్ ఎంతమంది వచ్చిన నామినేషన్లోకి టాప్లో వెళ్తున్నది Prerana. వన్ వీకో ఏమో విష్ణుప్రియ వచ్చింది, తర్వాతకి ఎప్పుడు చూసినా నామినేషన్స్లో ఫిమేల్స్లో చెక్ చేసినట్లయితే అమ్మాయిల్లో Prerana టాప్లో ఉంటుంది. అదేవిధంగా అబ్బాయిలతో అమ్మాయిలతో అందరితో మిక్స్డ్ కలిపి చూస్తే కూడా టాప్ 2 టాప్ 3లో అయితే Prerana తన ఫాలోవర్స్ని ఎంత పెంచుకుంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత యాజ్ it ఈస్గా చెక్కు చెదరలేదు. ఇంకా అదనంగా కొన్ని రెట్లు అయితే ప్రేరణకి ఫాలోవర్స్ అయితే పెరిగారు అని నేను అనుకుంటున్నా. మరి మీకేమనిపించిందో కూడా Prerana గురించి కామెంట్ చేయండి. నేను Preranaకి థమ్స్అప్ ఇస్తున్నా, 100% సక్సెస్ అయింది ఇక్కడికి వచ్చిన తర్వాత. అదేవిధంగా నేను థమ్స్అప్ ఇచ్చిన ప్రతి వాళ్ళు 100% వాళ్ళు సక్సెస్ అయ్యారు అనే నేను చెప్తున్నట్టు అర్థం చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా ముందు నేను ఇప్పటివరకు వీడియో చేసే దాంట్లో చెప్పనట్లయితే మీరు ఖచ్చితంగా నేను థమ్స్అప్ ఇచ్చిన ప్రతి వాళ్ళు 100% సక్సెస్ అయ్యారనే చెప్తున్నా. ఇక తర్వాతకి Avinash, ముక్కు Avinash, జబర్దస్త్ ముక్కు Avinash అని అయితే తన ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ఉంటుంది. అక్కడ కనుక చెక్ చేసినట్లయితే Avinash కి 5,19,000 మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. మరి Avinash బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత Avinash యొక్క ఫాలోవర్స్ పెరిగారా తగ్గారా అంటే తగ్గారు అనే అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత Avinash ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చిండు. మరి నామినేషన్లోకి వచ్చిండు కాబట్టి అతను ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఇంతవరకు నేను చెప్పిన పేర్లల్లా అతి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నది Avinash కే. ఇప్పుడు నేను ఒక 5 పేర్లు చెప్పాను, 5-6 పేర్లు చెప్పాను కదా, ఈ 6 పేర్లల్లా ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్నది Avinash కే. మరి Avinash కి 5,19,000 మంది సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళందరూ ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి అతను ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చాడు. అతను బయట అదే ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా అదే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు, ఏ మాత్రం కూడా తేడా లేదు. కానీ Avinash కి ఎందుకు సపోర్ట్ చేయడం లేదు అనేది పెద్ద క్వశ్చన్గా అనిపించింది నాకు. ఇదేంటి బయట చెక్ చేస్తే ఇంతమంది కంటే Avinash కి 5,19,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, కానీ ఎందుకు Avinash కి వాళ్ళందరూ సపోర్ట్ చేయడం లేదు? ఇవాళ కనుక మీరు ఓటింగ్ సర్లేని కనుక చెక్ చేసినట్టయితే 11th week voting సర్లేని ఇవాళ Avinash అతి తక్కువ ఓటింగ్ తోటి బాటంలో ఉన్నాడు, అవసరమైతే ఎలిమినేట్ అవుతాడు ఈ వారం అనే విధంగా ఉంది. మరి 5,17,000 మంది ఫాలోవర్స్ ఎటు వెళ్ళారు అని అయితే నాకు అనిపించింది. అసలు వీళ్ళు ఏం చూసి వీళ్ళు ఫాలో అయ్యారు మరి Avinash ని? ఇప్పుడు రియాలిటీగా వచ్చి అతను ఏమైనా తక్కువ చేస్తున్నాడా? బయట అతను చేసిన షోస్లో కూడా ఎక్కడైనా జబర్దస్త్లో కావచ్చు, ఎక్కడైనా అక్కడ చేసేది అతను ఎంటర్టైన్మెంటే, కామెడీనే. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎంటర్టైన్మెంట్ కామెడీతో పాటు కొన్ని టాస్కులు కూడా తను ఇవ్వగలుగుతున్నాడు. కానీ మరి Avinash ఎక్కడ ఫెయిల్ అయ్యాడు, ఎందుకు వీళ్ళు కనెక్ట్ అవ్వడం లేదు? నాకు నిజంగా ఇవ్వడానికి ఇలా నాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ మరి ఎందుకు రావడం లేదు మీరు కామెంట్ చేయండి, నాకు కూడా అర్థం కాలే. ఏంది Avinash బయట కంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎక్కువగానే చేస్తున్నాడు, టాస్కులు ఆడుతున్నాడు, టాస్కులు కూడా మ్యాక్సిమం ఇస్తున్నాడు. కాకపోతే నామినేషన్స్లో తను చెప్పే పాయింట్స్ కొంచెం అటు న్యూట్రల్గా ఉంటున్నాయి కాబట్టి అది నచ్చకనా ఏందనేది అయితే నాకు అర్థం కాలేదు. మరి మీకేమనిపించింది Avinash విషయంలో? ప్లీజ్ కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా ఏంది ఎందుకు Avinash ని ఎందుకు సపోర్ట్ చేయడం లేదు వీళ్ళు అనేది నేను కూడా తెలుసుకుంటా. ఇక చూస్తే గౌతమ్ కృష్ణ కూడా లాస్ట్ బిగ్ బాస్ 7 సీజన్లో అయితే తను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిండు. అప్పుడే ఆడియన్స్కి అయితే పరిచయం కావడం జరిగింది. ఎక్కువ మందికి అప్పటి నుంచే తెలియడం మొదలెట్టింది. అశ్వత్థామ అనే ట్యాగ్ తోటి గౌతమ్ కృష్ణ, గౌతమ్ అంటే ఎవరికి తెలియదు కానీ అశ్వత్థామ బిగ్ బాస్ 7 అంటే ఖచ్చితంగా గౌతమ్ని గుర్తుపడతారు. ఆ స్థాయిలో గౌతమ్కి గుర్తింపు తెచ్చింది ఈ అశ్వత్థామనే. ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా గౌతమ్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చే టైంకి ఇతనికి ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చూసినట్టయితే 2,21,000 మంది అయితే ఫాలోవర్స్ ఉన్నారు. ఇలాంటి గౌతమ్ కృష్ణ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత నామినేషన్స్లోకి వెళ్తే ఒకసారి ఎలిమినేట్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయారు. అంత తక్కువ ఓటింగ్ జరిగింది గౌతమ్ కృష్ణకి. కారణం ఏంది మరే? అయితే ఆ వీక్ గనక మణికంఠ సెల్ఫ్గా నేను వెళ్ళిపోతాను అని అనుకోనట్టయితే ఏంటి పరిస్థితి? గౌతమ్ కృష్ణ ఎలిమినేట్ అయ్యి వచ్చి వాళ్ళ ఇంటికాడ ఉండేటోడు. కానీ ఆ వీకు మణికంఠ నేను వెళ్ళిపోతా, ఎలిమినేట్ అవుతా అని అతను క్లియర్గా చెప్పి అతను వెళ్ళిపోయాడు. మణికంఠ ఎలిమినేట్ అవుతుండు కాబట్టి గౌతమ్ ఎలిమినేట్ అయిన వ్యక్తిని బిగ్ బాస్ హౌస్లో ఉంచారు. కానీ అప్పటి నుంచి కసి పెంచుకుంటు అనుకుంటా గౌతమ్. కానీ ఆ రోజు నుంచి చూసినట్లయితే ఇప్పటికీ గౌతమ్ కృష్ణ ఎలాంటి స్థాయికి ఎదిగాడంటే అతని సోషల్ మీడియా మరి ఫ్యాన్స్ ఆ టైంలో వాళ్ళు ఏమనుకున్నారు, గౌతమ్ ఎలిమినేట్ కావడం ఏంటి అంటే ఓటింగ్ వీళ్ళు ఎక్కువగా ఫాలో కాకపోవడమా, ఏదో రీజన్ మొత్తానికి వేస్తారులే వాళ్ళు వేస్తారు వీళ్ళు వేస్తారు అని ఊరుకోవడం వల్ల అప్పుడు ఎలిమినేట్ దాకా వెళ్ళాడా అనేది మాత్రం క్వశ్చన్ మార్కే. ఇప్పుడు ప్రస్తుతం గౌతానికి ఈ 10th week కావచ్చు, 11th week కావచ్చు, బయట నామినేషన్స్లోకి వచ్చినటువంటి గౌతమ్ యొక్క ఓటింగ్ సరళిని కనుక చూసినట్లయితే పీక్ లెవెల్లో ఉండు గౌతమ్ నెంబర్ 1లో దూసుకుపోతుండు, నెంబర్ 1లో దూసుకెళ్తుండు. అసలు Bigg Boss season 8 winner ఎవరైతారు బాబు అంటే nikhil లేదా గౌతమ్ అనే విధంగా తగా ఫోర్ అయితే ఇద్దరి మధ్య నడుస్తుంది, తగ్ ఆఫ్ వార్ అనమాట. ఆ రేంజ్లో ఓటింగ్ ఏం మాత్రం తగ్గట్లేదు, ఆ స్థాయికి వెళ్ళిండు. అంటే గౌతమ్ ఈ గ్యాప్లో తను తెలుసుకున్న అంశాలు, నామినేషన్స్లో తను ఇచ్చే పాయింట్స్ ఇవన్నీ కూడా తన టాస్కుల్లో ఆడే విధంగా ఎలా ఆడుతున్నాడు ఏంది, ఇవన్నీ అతను ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు ఏందని ఇవన్నీ గమనించారో ఏమో కానీ మొత్తానికి గౌతమ్కి అయితే విపరీతంగా ఫాలోయింగ్ అయితే పెరిగింది. ఇన్స్టాగ్రామ్లో తను ఈ రోజు కూడా చెక్ చేసినట్లయితే గౌతమ్కి 2,21,000 మంది అయితే గౌతమ్ని ఫాలో అవుతున్నారు. కానీ ఇక్కడ మనం ఏది nikhil మలియక్కల్ తన ఫాలోవర్స్ని చెక్ చేసినట్లయితే 2,14,000 మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. అంటే అసలు సంబంధం లేకుండా వీళ్ళిద్దరూ టాప్లో దూసుకెళ్తున్నారు. 2,14,000 ఉన్న nikhil ఫస్ట్ ప్లేస్ కోసం పోరాటం చేస్తుండు. 2,21,000 ఉన్నటువంటి గౌతమ్ అతను కూడా ఫస్ట్ ప్లేస్ కోసం అయితే పోరాటం చేస్తుండు. బిగ్ బాస్ సీజన్ విన్నర్ నువ్వా నేనా అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య అయితే హోరాహోరీ నడుస్తుంది. 2 లక్షల ఫాలోవర్స్ ఉన్నారు వీళ్ళకి. బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత మరి ఈ 2 లక్షల ఫాలోవర్స్ సపోర్ట్ చేస్తున్నారా, ఇంకా అదనంగా బయట అదరు ఫాలోవర్స్ కూడా, అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ లేని వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అని అయితే నేను అనుకుంటున్నా. కాబట్టి వీళ్ళు ఆ స్థాయి ఓటింగ్లో వాళ్ళైతే ఓట్స్ తెచ్చుకోగలుగుతున్నారు నామినేషన్లో. ఇక మరి Avinash కి 5,19,000 మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. కానీ అతను ఇక్కడ చేసేది అదే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత చేసేది అదే. కానీ ఎందుకు ఈసారి ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చాడు, ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నాడు. ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఆ రకంగా ఉన్నారు. మరి ఏం నచ్చట్లేదు ఏందో నాకైతే అర్థం కాలేదు, మీరు కామెంట్ చేయండి. గౌతమ్ కృష్ణ కూడా పీక్స్లో వెళ్ళాడు, మరి గౌతమ్ కృష్ణ పీక్స్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఇక చూస్తే rohini ఇన్స్టాగ్రామ్ చెక్ చేసినట్లయితే 7,28,000 మంది అయితే rohiniకి ఫాలోవర్స్ ఉన్నారు. అయితే rohini ఇప్పటికీ Bigg Boss house wild card ఎంట్రీగా వచ్చింది. వచ్చిన తర్వాత 6 వీక్స్ అవుతుంది. ఈ 6 వీక్స్లో కూడా ఒక్కసారి కూడా తను నామినేషన్లోకి రాకపోవడం కారణంగా మనం మరి అసలు rohiniకి నామినేషన్లోకి వస్తే ఎంతమంది rohiniని సపోర్ట్ చేస్తారని అయితే చెక్ చేయాలి, చూడాలి. ప్రస్తుతానికైతే rohini గురించి మనం ఏం చెప్పలేం. తను నామినేషన్లోకి వస్తేనే మనం బయట ఫాలోవర్సు ఆమెకి ఎంత ఏ స్థాయిలో సపోర్ట్ చేస్తారని అయితే చెక్ చేయొచ్చు. కాబట్టి rohiniని అలా ఉంచుదాం. తర్వాత చూస్తే నబీల్కి 8,10,000 మంది అయితే బయట ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో అయితే తనకి ఫాలోవర్స్ ఉన్నారు. ఈ ఫాలోవర్స్ అయితే చెక్కు చెదరలేదు నబీల్ విషయంలో. అదేవిధంగా నబీల్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా నబీల్కి ఆ ఫాలోవర్స్ అయితే యాజ్ టీజ్గా ఉన్నారు. ఖచ్చితంగా ఓట్స్ అతను వేస్తూ ఎప్పుడూ కూడా థర్డ్ ప్లేస్ నుంచి అయితే కిందికి రాలేదు. థర్డ్ సెకండ్ ఆ స్థాయిలో అయితే థర్డ్ ప్లేస్ అయితే మ్యాక్సిమం యావరేజ్గా చెక్ చేసుకుంటే నబీల్ థర్డ్ ప్లేస్లో ఎనీ టైం అయితే కొనసాగుతున్నాడు. అతను కొన్నిసార్లు నామినేషన్లోకి రాలేదు, కొన్నిసార్లు నామినేషన్లోకి వచ్చాడు. నామినేషన్లోకి వచ్చిన టైంలో కనుక మనం చెక్ చేసినట్లయితే థర్డ్ ప్లేస్లో ఖచ్చితంగా అతను ఉంటాడు యావరేజ్ తీసుకుంటే. ఆ స్థాయిలో నబీల్కి ఓటింగ్ జరుగుతుంది కాబట్టి నబీల్కి థమ్స్అప్ ఇవ్వచ్చు. అతనికి బయట ఆ రేంజ్లో ఫాలోవర్స్ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా ఏం మాత్రం చెక్కు చెదరలేదు నబీల్ యొక్క ఫాలోవర్స్. ఎందుకు నేను థమ్స్అప్ ఇవ్వడం లేదు నబీల్కి అంటే, ఇప్పుడు 2 లక్షల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కూడా టాప్ 1, 2 కోసం పోరాటం చేస్తున్నారు. నబీల్ థర్డ్ ప్లేస్లోనే ఉన్నాడు కాబట్టి నేను ఇవ్వడం లేదు థమ్స్అప్. ఎందుకు అంటే అతనికి బయట ఉన్నప్పుడు అంతే ఫాలోవర్స్ ఉన్నారు, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా అదే రకమైన ఫాలోవర్స్ ఉన్నారు. అతను నెంబర్ 1 ప్లేస్, నెంబర్ 2 ప్లేస్ కనుక ట్రై చేస్తే, లేదా అతనికి 1,00,000 మంది 2 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఈ స్థాయిలో థర్డ్ ప్లేస్ తెచ్చుకున్నట్టే అప్పుడు ఖచ్చితంగా థమ్స్అప్ ఇస్తా. అది దానికోసం అయితే ఎక్కువ మందిని సంపాదించుకోలేదేమో బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత, కాకపోతే ఎక్కువ మందికి గుర్తుపట్టేలాగా అయితే తను ఆ స్థాయి అయితే తెచ్చుకుండు. ఇక తర్వాత చూస్తే Vishnu Priya bigg boss హౌస్లోకి వచ్చిన వాళ్ళల్లా అతి ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్నటువంటి ఏకైక కంటెస్టెంట్ విష్ణుప్రియ.
13 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు విష్ణుప్రియకి. కానీ ఓటింగ్లో కనుక మనం చెక్ చేసినట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన కొత్తలో తను నామినేషన్లోకి వస్తే టాప్లో దూసుకెళ్ళింది విష్ణుప్రియ. అంటే ఈ 13 లక్షల మందిలో చాలా మంది కూడా బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత కూడా తన రియల్ క్యారెక్టర్ని చూసి ఇష్టపడ్డారు. ఇష్టపడబట్టికే విష్ణుప్రియకి 40% దాకా అయితే పర్సంటేజ్ ఓటింగ్ అయితే స్టార్టింగ్లో జరిగింది. ఫస్ట్ సెకండ్ వీక్ తను నామినేషన్కి వచ్చే టైంలో ఆమెకి ఆ స్థాయిలో ఓటింగ్ జరిగింది. తర్వాత చూసినట్లయితే, ఎందుకంటే విష్ణుప్రియని బయట 13 లక్షల ఫాలోవర్స్ ఎవరికి లేరు ఇంతమందిలో చెక్ చేసినట్లయితే. అలాంటి విష్ణుప్రియ మరి ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత తను వారం వారం కనుక తను వారాలు పెరిగే కొద్దీ, అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఉండే టైం పెరిగే కొద్దీ తను నామినేషన్కి వచ్చే ప్రతిసారి కూడా తన ఓటింగ్ అయితే తగ్గిపోతూ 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 పాతాళానికి వచ్చిందని నాకు అనిపించింది. కానీ ఫైనల్గా నేను కూడా ఒక ఫాలోవర్ని విష్ణుప్రియకి, ఫ్రాంక్గా చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో విష్ణుప్రియకి నేను కూడా ఒక ఫాలోవర్ని. కానీ నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. అసలు ఈ వీడియో చేయడానికి కారణమే ఇది. అరే ఇక్కడ చూస్తే సోషల్ మీడియాలో ఇంతమంది ఇష్టపడరు విష్ణుప్రియని, 13 లక్షల మంది ఎవరూ లేరు అక్కడ అసలు. అలాంటి విష్ణుప్రియ స్టార్టింగ్లో సపోర్ట్ చేశారు, 40% మెంబర్స్, 40% ఓటింగ్ షేర్ వచ్చేది విష్ణుప్రియ నామినేషన్లోకి వస్తే. అలాంటిది చెక్ చేసుకుంటూ వెళ్ళినట్టయితే పీక్ వెరీ లోగా వచ్చిన వీక్ కనుక మనం ఆమె నామినేషన్లోకి వచ్చిన ప్రతిసారి కనుక మనం చెక్ చేసినట్టయితే ఓటింగ్లో అతి తక్కువ ఓటింగు వచ్చింది విష్ణుప్రియకి ఏ వారం అంటే ఈ వారం. ఈ వారం విష్ణుప్రియకి 11.5, 11, 10.5 వరకు కూడా అలా వచ్చేసింది. అంత తక్కువ ఓటింగ్ జరిగింది విష్ణుప్రియకి. ఎందుకు ఇంత తక్కువ ఓటింగ్ జరిగింది? ఇంతకుముందు లాస్ట్ వీక్ చూస్తే 15%, 16, 18% ఇలా ఉండేది విష్ణుప్రియది. ఈ వారం కనుక చెక్ చేసినట్లయితే 11.5% వరకు అయితే ఈ వీడియో చేసే టైంకి ఒకసారి మొత్తం చెక్ చేస్తే, సారీ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేసే టైంకి చెక్ చేసినట్లయితే సోషల్ మీడియాలో అసలు ఎలా ఉంది అనేది చెక్ చేస్తే అంత యావరేజ్ కనుక తీసుకున్నట్లయితే 11.5% ఓటింగ్ అయితే విష్ణుప్రియ ఉంది. ఈసారి నామినేషన్ నుంచి ఎలిమినేషన్ నుంచి అయితే తను తప్పించుకున్నట్టే అని అయితే నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఏదైనా ఓట్ షేరింగ్ అది ఇది ఏమైనా జరిగితే చెప్పలేం, కానీ ఆల్మోస్ట్ తను డేంజర్ నుంచి బయటపడ్డట్టే. కానీ అసలు ఇలాంటి సిచ్యువేషన్ రావడం ఏంది అసలు విష్ణుప్రియకి? 13 లక్షల మంది సోషల్ మీడియాలో తనను ఫాలోవర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకు మరి విష్ణుప్రియ మరి సరిగా జెన్యున్గా లేదా అంటే అది కాదు. విష్ణుప్రియ బయట షోస్ అవి ఇవి చేసినప్పుడు ఎలా ఉందో ఇక్కడ మనం రియాలిటీ షోలో చూసినప్పుడు ఇంకెక్కువ మంది చూస్తారు, ఖచ్చితంగా చూశారు కూడా నాకు తెలిసి తన కోసం చూసిర్రు. తన ఓటింగ్ పర్సంటేజ్ కోసం చెక్ చేస్తే చాలా తగ్గిపోయింది. ఎందుకు మరి తన రియల్ క్యారెక్టర్ని ఎందుకు ఇష్టపడడం లేదు అనేది అయితే నాకు అర్థం కాలే. అది కూడా అసలు విష్ణుప్రియ పోనీ ఏమైనా తప్పులు చేస్తుందా, ఏమైనా ఫౌల్ గేమ్స్ ఆడుతుందా ఇలా అంటే అది లేదు.
తను ఎంత జెన్యున్గా ఉందో కూడా క్లియర్గా తెలుస్తుంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా తనకి ఏమనిపిస్తుందో అదే జెన్యున్గా చెప్పడం అయితే చెప్తుంది. కానీ ఇలాంటి నిన్న పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చారు. ఆమె పృథ్వీ అడుగుతాడు మామూలుగా, నేను నా తర్వాత ఈ హౌస్లో నీకు ఎవరు మంచిగా అనిపిస్తుందమ్మా అని అడిగితే తను విష్ణుప్రియ జెన్యున్గా ఉంది అనేసి అన్నారు. ఈ విధంగా కొంతమంది అయితే చెప్పడం జరిగింది. అంటే చెప్పడం కాదు, చూసేటువంటి లక్షల మందికి కూడా తెలుసు విష్ణుప్రియ జెన్యున్గా ఉంటుందని. కానీ ఎక్కడో కనెక్షన్ అయితే కట్ అవుతుంది. ఈ కనెక్షన్ ఎందుకు కట్ అయింది అనేది నాకు అర్థం కాలే. ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, బిగ్ బాస్ హౌస్లో చూస్తే ఆమె అంత జెన్యున్గా అనిపిస్తుంది. కానీ ఓటింగ్ దగ్గరికి వచ్చేసరికల్లా ఓటింగ్ జరగడం లే. కారణం ఏంది నాకు అర్థం కాలే. మీకు గనక తెలిసినట్లయితే ఆ కారణాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తెలుసుకుంటా. అదేవిధంగా మన వీడియో చూడడానికి వచ్చిన ప్రతి వ్యూవర్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు, అసలు ఏంటి వాళ్ళకు కూడా తెలుసుకోవాలనిపిస్తుందిగా. ఇప్పుడున్న 10 మంది కంటెస్టెంట్లలో ఎవరెవరు ఏంటి, వాళ్ళ క్వాలిటీస్ ఏంటి, మీకు ఏం నచ్చాయి, ఏం నచ్చడం వల్ల ఎక్కువ పెరుగుతున్నారు వాళ్ళు. 2 లక్షల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా టాప్లో ఉన్నారు, కారణం ఏంటి? 13 లక్షల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఇలా డౌన్ ఫాల్లో ఉన్నారు, ఎందుకు అనేది మీకేమనిపించింది మీ పర్సెప్షన్లో మీరు కామెంట్ చేయండి. వల్గర్గా మాత్రం చేయొద్దు ప్లీజ్, దయచేసి ఎవరి గురించి కూడా వల్గర్గా కామెంట్స్ చేయబోకండి. మంచిగా మీకు ఏమనిపిస్తే అది మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.